Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పాలతో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందరూ నార్మల్గా పాలు పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, కానీ ఒక్కసారి ఇలా కొబ్బరి పాలు పోస్ట్ చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ రవ్వ లడ్డు అనేది. కొబ్బరి ఇంట్లో ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. సాఫ్ట్గా రవ్వ లడ్డు నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ముందుగా ఒక పెద్ద సైజు కొబ్బరికాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని సరిపడా వాటర్ని వేసుకొని కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలి. మూడు కప్పుల వరకు మనకి కొబ్బరి పాలు అనేవి కావాలి. కొబ్బరిని ఒక రెండు మూడు సార్లు ఇదే విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి చిక్కటి కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పుల వరకు రవ్వని వేసుకోవాలి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదే రవ్వని వేసుకోవాలి. వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకుని తీసుకున్నటువంటి కొబ్బరి పాలను కూడా వేసేసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి మూడు కప్పుల వరకు కొబ్బరి పాలు వేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది ఈ పాలని బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఇరవై నిమిషాలైనా నానపెట్టుకోవాలండి ఈ రవ్వని. ఇరవై నిమిషాలకి రవ్వ అనేది చక్కగా నానుతుంది, మనకి గట్టి పడుతుంది కూడా. ఇలా ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, రవ్వ అనేది కాస్త గట్టి పడింది. ఇంకొకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి ఈ రవ్వని. ఒక కప్పు రవ్వను కనుక తీసుకున్నట్లయితే ఒకటిన్నర కప్పు వరకు కొబ్బరి పాలు వేసుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు ఇవి మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదు. వేయకపోయినా ఏం కాదు, వేస్తే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అందులోనే కిస్మిస్ కూడా వేసేసుకొని బాగా వేయించేసుకొని ఇవి కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం కలిపి పెట్టుకున్నటువంటి రవ్వను కూడా వేసేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. కలుపుతూనే ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రవ్వని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి రవ్వ అనేది చక్కగా ఉడుకుతుంది, లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికే కొంది మనకి రవ్వ అనేది గట్టి పడుతూ ఉంటుంది. ఈ విధంగా బాగా పొడి పొడిగా రావాలండి, అప్పుడే మనకి రవ్వ అనేది చక్కగా ఉడికిపోయినట్టు బాగా పొడి పొడిగా వచ్చేసేయాలి. ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా రవ్వని బాగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా రవ్వ బాగా పొడి పొడిగా వచ్చిన తర్వాత రెండు కప్పుల వరకు మనం రవ్వను తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. పంచదార ఒకటిన్నర కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ అనేది వేసుకొని బాగా కలిపేసి ఈ పంచదార కరిగేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉంచేసినా కూడా మనకి ఈ రవ్వ అనేది గట్టిగా వచ్చేస్తుంది, లడ్డూస్ కూడా గట్టిగా అయిపోతాయి, పాకం వచ్చేస్తుంది. సో ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసి చక్కెర బాగా కరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుంటే సరిపోతుంది.
జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూస్ అనేవి చేసేసుకోవడమే, అంతే అండి. మీకు నచ్చిన సైజులో మీరు లడ్డూస్ అనేవి చేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత లడ్డూస్ అనేవి చేసుకుంటే చెయ్యి అనేది కాలకుండా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ లడ్డు కంటే కూడా ఈ కొబ్బరి పాలతో చేసిన రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది సాఫ్ట్గా. తప్పకుండా మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you so much.